Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది కంది కట్టు. దీనికి కావలసిన పదార్థములు: కందిపప్పు పావు కప్పు, ఎండుమిరపకాయలు 3, వెల్లుల్లిపాయలు ఒలిచినవి 1 కప్పు, ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర పోపుకి ఉప్పు రుచికి సరిపడా, కరివేపాకు, నూనె. ముందుగా మూకుడు పెట్టుకుని అందులో కందిపప్పు, ఎండుమిరపకాయలు ఎర్రగా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసి ఉప్పు కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి, పల్చగా మెత్తగా. తర్వాత ఒక మూకుడు పెట్టుకొని అందులో నూనె వేసి పోపు సామాన్లన్నీ వేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. వేగాక వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా వేగనిచ్చి కరివేపాకు కూడా వేసి కలపాలి. ఆ పైన ఈ ముందుగా మెత్తగా రుబ్బుకున్న కందిపప్పు మిశ్రమాన్ని పల్చగా పోసి దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా చూసుకుని. ఇప్పుడు ఆ మిశ్రమం కొంచెం కొంచెంగా గట్టిపడుతూ ఉంటుంది. ఇది సెమీ లిక్విడ్గానే ఉంటుంది. కొంచెం లిక్విడ్గా కావాలనుకున్న వాళ్ళు ముందే ఆపేసుకోవచ్చు. ఇది మీకు నచ్చినట్లయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.